హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈ రోజు మన ప్రజా ఎన్ కౌంటర్ తెలుగు దినపత్రికలోని మెయిన్ ప్యాట్స్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. సో దయచేసి వ్యూవర్స్ అందరూ ఈ యొక్క న్యూస్ పేపర్ అనాలిసిస్ ప్రోగ్రామ్ ని లైక్ చేసి మీ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్ లో షేర్ చేయవలసిందిగా కోరుతాం. అదేవిధంగా మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతాను. వార్తా వివరాల్లోకి వెళ్దాం. బెంగళూరు ఘటనపై ప్రధాని మోడీ దిగ్భ్రాంతి, మృతుల కుటుంబాలకు 2 లక్షల చొప్పున ఆ పరిహారం. బెంగళూరులో జరిగిన తొక్కిసలాట ఘటనపై ప్రధాని మోడీ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. బెంగళూరులో జరిగిన ఘటన హృదయ విదారకమని, ఈ కష్ట సమయంలో తమ ప్రియమైన వారిని కోల్పోయిన కుటుంబాల పట్ల సానుభూతి వ్యక్తం చేశారు. వాస్తవానికి చాలా బాధాకరం. అయితే ఈనాడు అభిమానులు ఉండొచ్చు, కానీ ఈనాడు తొక్కిసలాటతోని అయితే బెంగళూరు ఐపీఎల్ కార్యక్రమం ఇండియన్ ప్రీమియర్ లీగ్ లో తొక్కిసలాట విజయోత్సవ కార్యక్రమాల సందర్భంగా మరి ఆడ జరిగినటువంటి తొక్కిసలాటలో 10 మంది దాకా చనిపోవడం జరిగింది. ఇంకో కొంతమంది చాలా మంది హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. సో చాలా బాధాకరమైనది. ఎప్పుడైనా ఆ పోలీస్ అలాంటి సందర్భాలను ఏర్పాటు చేసుకున్నప్పుడు పోలీస్ సెక్యూరిటీ ఫోర్సెస్ ని ఉపయోగించాలి. సో అదేవిధంగా మైక్లలో కూడా అనౌన్స్మెంట్ ఇస్తూ ఉండాలి. సో కొంచెం నిర్లక్ష్యంతోనే ఈనాడు ఆ సంఘటన జరగడం చాలా బాధాకరం. కుటుంబ సభ్యులు మరి ఆ విధంగా వారిని కోల్పోవడం కూడా చాలా బాధాకరంగా మనం భావించుకోవచ్చు. సో నరేంద్ర మోడీ గారు కూడా ఉన్నటువంటి సహాయంగా 2 లక్షలు అనౌన్స్ చేసినారనమాట నష్టపరిహారాది వారి కుటుంబాలకి. కాంగ్రెస్ చేతకానితనమే కారణం ఆ తొక్కిసలాట దురదృష్టకర ఘటన. ఆ బెంగళూరు చిన్నస్వామి స్టేడియం వద్ద జరిగిన తొక్కిసలాట ఘటన చాలా దురదృష్టకరమని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అనేది ఘటనకు పూర్తిగా కర్ణాటక ప్రభుత్వం పోలీసుల వైఫల్యమే కారణమని మండిపడ్డారు. ఆర్సీబీ విక్టరీ పరేడ్ సందర్భంగా బెంగళూరు చిన్నస్వామి స్టేడియం వద్ద జరిగిన తొక్కిసలాట ఘటనలో 11 మంది అభిమానులు ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘటనపై స్పందించిన కిషన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శలు చేశారు. ఇక జరిగింది జరిగిపోయింది, కానీ నెక్స్ట్ ఏమైనా సందర్భాలు జరిగితే మాత్రం అవగాహనతో ఉండాలి, తొక్కిసలాటలు జరగకుండా చూసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు అందరూ తిట్టేటోళ్ళే ఉంటారు, కానీ మనం కొంచెం ఆలోచనతో నెక్స్ట్ ఇలాంటి సంఘటనలు జరగకుండా చేస్తే బాగుంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఆపరేషన్ సింధూర్ రాత్రి మెలుకువతో ఆ ప్రధాని ప్రతి నిమిషం దాడులపై ఆరా తీశారు. మీడియాకు వెల్లడించిన మంత్రి జితేంద్ర సింగ్ పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ ఆపరేషన్ సింధూర్ చేపట్టిన సందర్భంలో ఈ రోజు రాత్రి ప్రధాని మోడీ నిమిష నిమిషానికి వివరాలు తెలుసుకుంటూ గడిపారని కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ వెల్లడించారు. వాస్తవానికి ఒక యుద్ధం అంటే ఆషామాషి కాదు. సో ఈనాడు కాంగ్రెస్ పార్టీ ఏదైతే విమర్శలు రాహుల్ గాంధీ గారు చేస్తున్నారు, ఎందుకు మమ్మల్ని సంప్రదించలేదు ఆపేటప్పుడు అని చెప్పేసి అంటున్నారు. కానీ ఏం జరిగింది అనేది చెప్పేసి మనకి ఇక్కడ ఆర్మీ చీఫ్ కానీ ఆ మిలిటెంట్స్ కానీ ఆ త్రివిధ దళాలు కానీ చెప్పుకుంటూ వస్తూ ఉన్నారు. సో అసలు ఏం జరిగింది, ఎట్లెట్లా చేస్తున్నాము, సో ఆస్తి నష్టము ప్రాణ నష్టం జరగకుండా ఏ విధమైనటువంటి ఆ టాక్టిక్స్ ప్లే చేసుకుంటా ముందుకు పోతున్నాం అని చెప్పేసి వాళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఎవరి మీద విమర్శలు చేయడం కరెక్ట్ కాదు. సో ఈనాడు దేశ భద్రత దృష్ట్యా ఆలోచించే ఈనాడు ట్రంప్ గారు సద్దుమణిగే విధంగా మాట్లాడడం కానీ, యుద్ధాలు ఎందుకు సామరస్యంగా ఉండాలని చెప్పేసి చెప్పడంతో కానీ, ఈనాడు వేరే దేశాలు యుద్ధాలు చేసుకుంటూ కూడా మన ప్రధాని గారు వెళ్ళడం ఆ సామరస్యంగా ఉండాలని చెప్పేసి చెప్పడం ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈనాడు యుద్ధాలు చేసుకుంటే ప్రాణ నష్టం ఆస్తి నష్టం జరుగుతుంది. కాబట్టి ఆ దృష్ట్యా మన నరేంద్ర మోడీ గారు ఆలోచించుంటారు కాబట్టి ఆ విధంగా నిర్ణయాలు తీసుకోవడం జరిగింది.
అణు ఒప్పందంపై అమెరికా తొలి ప్రతిపాదన విమర్శించిన ఇరాన్. అణు ఒప్పందం కుదుర్చుకోవాలని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. ఒమన్ రాజధాని మస్కట్లో జరిగిన పరోక్ష సమావేశంలో చర్చలు కొనసాగించాలని రెండు దేశాలు నిర్ణయించుకున్నాయి. దీంతో ఆ విషయంలో తొలి అడుగు పడింది. అయితే అణు ఒప్పందానికి సంబంధించిన అమెరికా నుంచి వచ్చిన తొలి ప్రతిపాదనపై ఇరాన్ సుప్రీం లీడర్ ఖమేనీ విమర్శలు చేశారు. యుఎస్ ప్రతిపాదన తమ చర్యలకు పూర్తి వ్యతిరేకంగా ఉందని వ్యాఖ్యానించారు. దేశంలో 100 న్యూక్లియర్ పవర్ ప్లాంట్ల ఉన్న దేశం సుసంపన్నం కాకుంటే అవి ఉపయోగపడవని, మళ్లీ నిధుల కోసం అమెరికా ముందు చేయి చాచాల్సి వస్తుందని అన్నారనమాట. ఏదో అణు ఒప్పందాలు అంట మరి ఏందో కథ. ఇంతమంది వస్తారని ఊహించలేదు. విజయోత్సవాల్లో తొక్కిసలాట ఘటనలో 11 మంది మృతి. తొక్కిసలాట ఘటనపై సీఎం సిద్ధరామయ్య బెంగళూరు ఆర్సీబీ ఐపీఎల్ విజయోత్సవాల్లో తొక్కిసలాట ఘటనలో 11 మంది మృతి, పలువురికి గాయాలు. ఊహించనంత జనం వచ్చారని సిద్ధరామయ్య మృతుల కుటుంబాలకు 10 లక్షల చొప్పున పరిహారం ప్రకటన అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఈనాడు ఏదైతే తొక్కిసలాట జరగడం చాలా బాధాకరం. ఈనాడు మహిళలు అయితేనేమి, చిన్న చిన్న పిల్లలు, వృద్ధులు చాలా ఇబ్బంది పడ్డారు. ఎందుకంటే క్రికెట్ ఫ్యాన్స్ అంటే ఈనాడు ముసలోళ్ళు కూడా ఉంటారు. సో చూడడానికి పోయిన వాళ్ళు కానీ అక్కడ విజయోత్సవాలు జరుగుతుంటే, సంబరాలు జరుగుతుంటే ఆ తొక్కిసలాట జరగడం చాలా బాధాకరం. కాబట్టి ఈనాడు అధికారులు ముందే, పోలీసు అధికారులు అయితేనేమో, అక్కడ సెక్యూరిటీ ఫోర్సెస్ కానీ, సో అందరు చాకచక్యంగా వివరించాలి, అనౌన్స్మెంట్లు ఇస్తూ ఉండాలి. సో ఆ విధంగా తొక్కిసలాట జరగకుండా చూసుకోవాలి. కానీ ఆడ అన్ఎక్స్పెక్టెడ్ గా ఆ విధంగా జరగడం చాలా బాధాకరంగా. సో నెక్స్ట్ టైం మళ్ళా జరగకుండా చూసుకుంటే బాగుంటుంది. రాజకీయ దురుద్దేశంతో కేసీఆర్ కు నోటీసులు, కేసీఆర్ ఏం తప్పు చేశారని నోటీసులు ఇచ్చారు. ఇందిరా పార్క్ వద్ద ధర్నాలో తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవితక్క ఇటు చురుకలు అంటిస్తూనే ఉంది, మళ్ళీ ఇటు నాయనకు సపోర్ట్ చేస్తూనే ఉంది. ప్రజలారా అర్థం చేసుకోవాలి మనం ఏం జరుగుతుందని చెప్పేసి. రాజకీయ దురుద్దేశంతో కేసీఆర్ కు నోటీసులు జారీ చేశారని ఎమ్మెల్సీ కవిత ఆరోపించారు. కేసీఆర్ ఏం తప్పు చేశారని నోటీసులు ఇచ్చారని ప్రశ్నించారు. కేసీఆర్ కు నోటీసులు ఇచ్చారంటే మొత్తం తెలంగాణకు నోటీసులు ఇచ్చినట్లు, ఇగో మొత్తం తెలంగాణకే నోటీసులు ఇచ్చినట్టు అంటే రుద్దుతుంది అనమాట. అంటే కొంచెం ఇక దుమ్ము దుమారం లేపి జర రెచ్చగొడితే మళ్ళీ ఫైటింగ్లు, కొట్లాటలు, పంచాలు షురు కావాలి. మా ఇంట్లోకి ఇచ్చిన అరమ్మా మీరు పైసలు, మా ఇంట్లోకి ఇచ్చినాయి మన కేసీఆర్ పైసలు మా మీద రుద్దుతున్నాం. ఏం కాళేశ్వరంలో మింగిన పైసలు మాకేమన్నా ఇచ్చిర్రా? ప్రాజెక్టుల మీద మింగిన పైసలు మాకేమన్నా ఇచ్చిర్రా? మా మీద రుద్దుతున్నారు మీరు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కు కాళేశ్వరం కమిషన్ నోటీసులు జారీ చేయడాన్ని నిరసిస్తూ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత నేతృత్వంలో తెలంగాణ జాగృతి హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద మహాధర్నా నిర్వహించింది. ధర్నాలో కవిత పాల్గొని మాట్లాడారు. తెలంగాణ భూములో ఆ నీళ్లు ఇవ్వడం కేసీఆర్ చేసిన తప్ప, తెలంగాణను అభివృద్ధి నెంబర్ 1 గా నిలబెట్టడం తప్ప అంటూ మండిపడ్డారు. సో ఏదైనా ఉంటే మీరు మాట్లాడుర్రి, కానీ ఈనాడు కేసీఆర్ నోటీసులు ఇస్తే తెలంగాణ ప్రజలకు ఇచ్చినట్టే అంటే మాత్రం అది కరెక్ట్ కాదు. అది జూలై 21 నుంచి పార్లమెంట్ వర్షాకాల సమావేశాలు. పార్లమెంట్ వర్షాకాల సమావేశాలు జూలై 21 నుంచి ఆగస్టు 12 వరకు తేదీ వరకు జరుగుతాయి. ఈ విషయాన్ని కేంద్ర పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి కిరణ్ రిజిజు బుధవారం విలేకరుల సమావేశంలో తెలిపారు. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అధ్యక్షతన జరిగిన పార్లమెంటరీ వ్యవహారాల కేబినెట్ కమిటీ ఈ తేదీలను సిఫార్సు చేసినారు. జూలై 21 నుంచి పార్లమెంట్ వర్షాకాల సమావేశాలు అంటాయి. 4 సంవత్సరాల్లో 20 లక్షల ఇందిరమ్మ ఇల్లు, మొదటి విడతలో 4.5 లక్షల ఇళ్ల నిర్మాణం, లబ్ధిదారులకు పట్టాలు పంపిణీ చేసిన పొంగులేటి. ఇందిరమ్మ ఇళ్లలో అర్హులందరికీ న్యాయం చేస్తామని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి హామీ ఇచ్చారు. 4.5 లక్షల ఇందిరమ్మ ఇళ్లను మొదటి విడతలో భాగంగా అందజేస్తున్నామని ప్రకటించారు. ఇందిరమ్మ ఇళ్లను ఇస్తున్న తమ ప్రభుత్వంపై బీఆర్ఎస్ నేతలు తప్పుడు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. అయితే అందరికీ అర్హులకు ఇస్తే ఇచ్చినటువంటి అర్హులే తిరగబడతారు కదా. పొంగులేటి శ్రీనన్న గారు వాళ్ళే సమాధానం చెప్తారు. కొంతమందికి ఇచ్చి కొంతమందికి ఇవ్వకపోతే మళ్ళీ బీఆర్ఎస్ ఏది దళిత బంధు గత అయిందో గట్లనే అవుతుంది. అందరికి ఇయ్యరు, అందరు సంతోషపడితే వాళ్ళే ఈనాడు బీఆర్ఎస్ నాయకులు వస్తే వాళ్ళే చెప్తారు. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు మన ప్రజా ఎన్కౌంటర్ తెలుగు దినపత్రికలోని ఆ మెయిన్ పేర్స్ అండ్ వార్తా విశేషాలు. దయచేసి అందరూ ఆ వీడియోని షేర్ చేయవలసిందిగా కోరుతాం. నమస్తే.